పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన, అధ్యాయం 5, విభిన్న దేవశక్తుల జాగరణ. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. విరాట్ బ్రహ్మ కల్పనలో విశ్వపురుషుని శరీరంతో ఎక్కడెక్కడ విభిన్న దేవతలు ఉంటారని చెప్పబడింది. గోమాత శరీరంలో విభిన్న దేవతల నివాస చిత్రాన్ని మనం చూస్తూ ఉంటాం. మానవ శరీరం కూడా అలాంటి ఒక ఆత్మశక్తి దివ్య మందిరం. అందులో విభిన్న స్థానాలలో విభిన్న దేవతలు ఉంటారని గుర్తించబడింది. ధార్మిక కర్మకాండలలో స్థాపన భావశక్తి ఆధారంగా జరుగుతుంది. న్యాస విధానం ఈ ప్రయోజన సిద్ధి కోసమే. సామాన్యంగా ఈ దేవతలంతా నిద్రావస్థలో ఉంటారు. అంత సులభంగా నిద్రలేవరు. వీరి జాగరణ కోసం అనేక సాధనలు, తపశ్చర్యలు చేయటం జరుగుతుంది. నిద్రిస్తున్న సింహ, నిద్రిస్తున్న పాము నిర్జీవంగా పడి ఉంటాయి. అవి జాగృతమైనప్పుడు తమ పరాక్రమాన్ని పూర్తిగా చూపిస్తాయి. ముఖ్యంగా గాయత్రి ఉపాసనతో ఒక రకంగా మోడుబారిన వ్యక్తి జాగృతుడై, సజీవుడై, సశక్తుడై నిలబడతాడు. ఈ విధంగా ఆవిర్భవించిన ప్రత్యేకతను మంత్ర ప్రతిక్రియ లేదా మంత్రం ఫలించి సిద్ధించట్లు చెప్పుకోవచ్చు. గాయత్రి మంత్ర 24 అక్షరాల సంబంధిత శక్తుల జాగరణ శక్తి దాగి ఉంది. దానితో పాటు ప్రతి అక్షరము ఒక సద్గుణం వైపు సంకేతాన్నిస్తుంది. ఆ సద్గుణంతో వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ప్రతి రంగంలోనూ అత్యున్నత శిఖరాల వైపు పరుగులు తీస్తుంది. దాని శక్తి దానంతటదే పనిచేయడం ప్రారంభిస్తుంది. ఏదైనా దేవి, దేవత లేదా మంత్రారాధనతో ఆశించే విజయాలను సాధ్యమవుతుంది. వీటినే ఓజస్సు, తేజస్సు, వర్చస్సు అంటారు. ప్రథమ చరణంలో సూర్యుని లాంటి తేజస్సు, శక్తి మరియు గతిశీలత మనిషిలో ఉదయించాయంటే ఉన్నతికి చేరడం, కష్టాలతో పోరాడటం సాధ్యమవుతుంది. ఇదే విధంగా రెండవ చరణంలో దేవత్వ వరణ విషయం ఉన్నది. మనుషులలోనే పిశాచాలు, దేవతలు ఉంటారు. వినయం, మంచితనం, విశిష్టతలు మరియు సృజనాత్మకత దేవత్వ లక్షణాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. మూడవ చరణంలో సామూహిక సద్బుద్ధి అభివరణ నిర్దేశించబడింది. ఒక గడ్డిపోచతో తాడు తయారవదు, ఒక చీపురు పుల్ల ఊడిచే పని చేయలేదు. కనుక ఏకాకి ఆలోచనలకు పరిమితం కాకుండా సామూహికత, సామాజికతలకు ప్రాధాన్యతనివ్వాలి. సద్బుద్ధితో అందరినీ అలంకరింపజేయాలి. దుర్బుద్ధి దుర్మార్గం వైపు, భ్రష్టత్వం వైపు ప్రేరేపిస్తుందని, అదే దుర్గతికి కారణమని మరచిపోకూడదు. దర్శనం, ప్రక్రియ కలిస్తేనే పూర్ణత్వం సిద్ధిస్తుంది. గాయత్రీ మంత్ర ఉపాసనాత్మక కర్మకాండ కూడా ఫలప్రదమే. ఎందుకంటే అక్షర ఆల ఉచ్చారణ లోపలి అన్ని రహస్యమయ శక్తులను ఉత్తేజపరుస్తుంది. అయితే స్వచ్ఛమైన, శుద్ధమైన, సంస్కరింపబడిన వ్యక్తిత్వం, ఉన్నతమైన గుణ, కర్మ, స్వభావాలు కలగలసినప్పుడే సిద్ధులు లభించే సమగ్ర పరిస్థితులు ఏర్పడతాని విషయాన్ని మరువరాదు. అసహంగా ఉండేవారు, వెనుకబడినవారు, మొరటువారు, దుర్మార్గులు పూజపారాయణ చేసినా వారికి ఎటువంటి ప్రతిఫలము లభించినట్లు కనబడదు. ఒంటరి ప్రయోజనాలు నిష్ఫలమైనప్పుడు మొత్తం ఉపాసన మరియు ఆధ్యాత్మికత వ్యర్థమని చెబుతూ ఉంటారు.
విద్యుత్తు తీగలు రెండు కలిస్తేనే విద్యుత్తు ప్రసరిస్తుంది. లేకపోతే విభిన్న ప్రయోజనాల కోసం తయారైన పరికరాలన్నీ నిష్ప్రయోజనమవుతాయి. కనుకనే ఉపాసనతో పాటు జీవన సాధన మరియు లోక కళ్యాణ ఆరాధన కూడా సంయుక్తంగా ఉండాలని. వ్యక్తిత్వాన్ని, ప్రతిభను సంస్కరించుకోవడానికి ఆతురతపడేవారి పూజపారాయణలే ఫలిస్తాయి. ఎరువులు వేయడంలో కూడా ఉపేక్ష పనికిరాదు. త్రిపదా గాయత్రిలో పదాల కూర్పు దృష్ట్యా మూడు చరణాలున్నట్లే ధర్మధారణ, సేవా సాధనల ఎరువులు కూడా ఆ వటవృక్షం ఫలించే స్థితికి చేరాలంటే సరియైన రీతిలో అలంకరించాలనే అనుశాసనం కూడా ఉన్నది.